హలో అండి, 7th క్లాస్లో మనం ఆఫ్రికా వరకు 6th lesson వరకు కంప్లీట్ చేసుకున్నామండి. అయితే తర్వాత లెసన్స్ చేయడానికి టైం లేదు కదా, మనకి ఎగ్జామ్ తొందరలోనే ఉంది. అందుకని చెప్పేసి నేను 11th lesson important అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నానండి. ఒకవేళ టైం ఉంటే కనుక ఆ లెసన్స్ కూడా నేను కంపల్సరీ కంప్లీట్ చేస్తాను. అండ్ ఇంకా ట్రై మెథడ్స్లో ఒక వీడియో చేశానండి, దానికి చాలామంది కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారు నాకు. నేను యాక్చువల్గా చూస్తారో లేదో కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, యూస్ఫుల్ అవ్వాలి కదా పెట్టినందుకు కొంతమంది అయినా చూడాలి అని నేను అనుకున్నానండి. నేను అనుకున్నట్లుగానే చూశారు. అందరికీ కూడా చాలా thanks అండి.
వీడియోను లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్త రాజ్యాలు రాజులలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాము. 7వ శతాబ్దం తర్వాత చాలా కొత్త రాజ్యాలు పుట్టుకొచ్చాయి. ఏ శతాబ్దం? 7వ శతాబ్దం. సామంతులు అనగా రాజు కింద పనిచేసే ముఖ్య ఉద్యోగులను సామంతులు అని అంటారు. సామంతులు తమకు కానుకలు తేవాలని, తమ ఆస్థానాల్లో ఉండాలని, సైనిక సహాయం అందించాలని రాజులు ఆశించేవారు. మహామండలేశ్వర్లు అంటే ఒక ప్రాంతానికి లేదా పరిధికి గొప్ప దేవుడు అని అర్థం. రాష్ట్రకూటులు, అక్కడ ఒక పిక్చర్ ఇచ్చారండి. రాష్ట్రకూటుల కాలం నాటి ఎల్లోరా గుహలోని 15వ నెంబర్ గుహలోని విష్ణువును నరసింహుని చూపుతున్న చిత్రం. 15వ నెంబర్ గుహలో విష్ణువును నరసింహుని చూపుతున్న చిత్రం అని ఒక పిక్చర్ ఇచ్చారు. పాయింట్స్: వీరు మొదట కర్ణాటకలోని చాళుక్యులకు సామంతులుగా పనిచేసేవారు. ఈ రాష్ట్రకూటులు కర్ణాటకలోని చాళుక్యులకు సామంతులుగా పనిచేసేవారు. 8వ శతాబ్దపు మధ్యలో దంతి దుర్గుడు చాళుక్య ప్రభువుని ఓడించి రాష్ట్రకూట సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఇతను పుట్టుకతోనే క్షత్రియుడు కాకున్నను హిరణ్య గర్భం అంటే బంగారు గర్భం అనే సంస్కార విధి నిర్వహించిన క్రతువుతో పునర్జన్మ పొందుతానని భావించాడు. కదంబ మయూర శర్మ, గూర్జర ప్రతిహార, హరిశ్చంద్రుడు బ్రాహ్మణులైనప్పటికీ వారి సంప్రదాయ వృత్తులను వదిలిపెట్టి ఆయుధాలు పట్టి కర్ణాటక, రాజస్థాన్లలో రాజ్యాలు స్థాపించారు. రాష్ట్రకూటుల సామ్రాజ్యాన్ని స్థాపించింది ఎవరండి? దంతి దుర్గుడు. అతను చాళుక్య ప్రభువులను ఓడించి రాష్ట్రకూట సామ్రాజ్యాన్ని స్థాపించాడు.
నెక్స్ట్ ప్రశస్తి. శాసనాలలో మొదటి భాగాన్ని ప్రశస్తి అని అంటారు. ఈ ప్రశస్తులలో పాలకుల కుటుంబాలు, వారి పూర్వపు రాజుల గురించి, వారు ఏ కాలంలో చెందినవారో, వారి ఘనతలను, వారి విజయాలను ఎలా చాటుకున్నారో తెలుపుతారు ఈ ప్రశస్తిలో. బ్రాహ్మణులు వీటిని రాసేవారు. మధ్యప్రదేశ్ గ్వాలియర్లో సంస్కృత లిపి లభించిన ప్రశస్తి ప్రతీహార రాజైన నాగభట్టును గూర్చి తెలుపుతుంది.
ప్రశస్తిలో చాలామంది రాజుల విజయాలను వర్ణించేవారు. అయితే ఇక్కడ నాగభట్టు విజయాలను కూడా ఒక ప్రశస్తి వర్ణిస్తుంది. అవేంటో చూద్దాము.
ఆంధ్ర రాజులు సైంధవులు అంటే సింధు, విదర్భ మహారాష్ట్రలోని ఒక భాగం, కళింగ ఒరిస్సాలోని కొంత భాగం. రాజు తాను యువరాజుగా ఉన్నప్పుడు తన ముందు మోకరిల్లా ఇవన్నీ నాగభట్టుకి. అతడు అంటే నాగభట్టు చక్రాయుధు కానోజ్ పరిపాలకుడిపై విజయం సాధించాడు. ఎవరిపై? చక్రాయుధుడిపై. అతడు వంగ అంటే బెంగాల్లో భాగం, అనర్త అంటే గుజరాత్లోని భాగం, మాలవ మధ్యప్రదేశ్లోని భాగం, కిరాట వనవాసులు, తురుష్క టర్కులు, వత్స మత్స ఉత్తర భారత రాజ్యాలు రాజులను ఓడించాడు. ఓకే, ఇవన్నీ కూడా నాగభట్టు యొక్క విజయాలు. 9వ శతాబ్దం నాటి పాలకుల భూదాన తామ్ర ఫలకల గుచ్చం కొంత సంస్కృతంలో కొంత తమిళంలో రాయబడిన తామ్రపత్రాలపై రాజముద్రలు చేసి అధికారికంగా ధృవీకరించారు.
తామ్ర ఫలకల గుచ్చం కొంత సంస్కృతంలో కొంత తమిళంలో రాసి రాజముద్రలు చేసి అధికారికంగా ధృవీకరించారు.
కాశ్మీర్ను పాలించిన రాజులపై 12వ శతాబ్దంలో కల్హణుడు ఒక అసాధారణ పెద్ద సంస్కృత గ్రంథం రచించాడు, రాజతరంగిణి. కల్హణుడు రాసిన సంస్కృత గ్రంథం రాజతరంగిణి. ఇతను ప్రశస్తి రచయితల వలె కాక తరచుగా రాజులను వారి విధానాల్ని విమర్శించేవాడు. ఎవరు? కల్హణుడు. రాజులు ఎక్కువగా మహారాజాది రాజా అంటే గొప్ప రాజు, రారాజు, త్రిభువన చక్రవర్తి అంటే మూల్లోకాలకు రాజు అనే బిరుదుల్ని కలిగి ఉండేవారు రాజులు. పన్నుల రూపంలో వచ్చిన వనరులను పరిపాలనకు, దేవాలయ నిర్మాణానికి, కోటల నిర్మాణానికి వినియోగించేవారు. యుద్ధాల ద్వారా వచ్చిన కప్పంను వ్యాపార మార్గాల అభివృద్ధికి వెచ్చించేవారు.
పన్నుల వసూలు అధికారి మరియు సైన్య అధికారుల నియామకం దాదాపు వంశపారపర్యం. పన్నులు వసూలు చేసే అధికారిది వంశపారపర్యం. నెక్స్ట్, కానోజ్ త్రైపాక్షిక పోరాటం. గంగా నదీలోయ ప్రాంతంలోని కానోజ్ ఒక ప్రత్యేక ప్రాంతం. ఈ ప్రాంతంపై నియంత్రణ కోసం గూర్జర ప్రతీహారులు, రాష్ట్రకూటులు, పాలవంశపు రాజులు అనేక శతాబ్దాలు పోరాడినారు కనుక ఈ పోరాటాన్ని త్రైపాక్షిక పోరాటాలు అని అంటారు. ముగ్గురు కలిసి పోరాడారు. ఇవి పేర్లు గుర్తుపెట్టుకోండి. ముగ్గురు కలిసి పోరాడారు కాబట్టి దీన్ని త్రైపాక్షిక పోరాటాలు అని అంటారు. నెక్స్ట్, మహమ్మద్ గజని 997 నుండి 1030. ఈ మహమ్మద్ గజని ఆఫ్ఘాన్ పాలకుడు. మధ్య ఆసియా, ఇరాన్, భారత ఉపఖండ వాయువ్య ప్రాంతాలకు రాజ్య విస్తరణ చేశాడు. మనకి భారతదేశంలో వాయువ్యం ఎటు, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి ఇవి కూడా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? వాయువ్యం అంటే ఎటు సైడ్ వస్తుంది మనకి? పాకిస్తాన్ వైపు వస్తుంది. సో ఈయన మధ్య ఆసియా, ఇరాన్, భారత ఉపఖండ వాయువ్య ప్రాంతాలకు రాజ్య విస్తరణ చేశాడు. సోమనాథ ఆలయంతో పాటు అనేక సంపన్న దేవాలయాలు దోచుకున్నాడు. ఆస్థాన కవి, ఇతని ఆస్థాన కవి ఆల్బిరూని. ఈయన ఒక పండితుడు. భారత ఉపఖండం గురించి రచనలు చేసే పనిని ఈ మహమ్మద్ గజని ఆల్బిరూనికి అప్పగించాడు. కితాబ్ అల్ హింద్ అని పిలువబడే ఈ అరబిక్ గ్రంథం చరిత్రకారులకు ఆధారమైంది. అల్బిరూని రచించిన గ్రంథం కితాబ్ అల్ హింద్. ఇది ఏ భాషలో? అరబిక్ గ్రంథం. ఓకే. అల్బిరూని సంస్కృత పండితులను సంప్రదించాడు, ఎందుకంటే ఈ అరబిక్ గ్రంథంని రచించడానికి. నెక్స్ట్, మహమ్మద్ గజనీ తర్వాత చహమనులు. వీరినే చౌహానులు అని అంటారు. ఢిల్లీ, అజ్మీర్ ప్రాంతాన్ని పాలించారు. పశ్చిమం, తూర్పు రాజ్య విస్తరణకు ప్రయత్నం చేశారు. గుజరాత్ చాళుక్యులు, పశ్చిమ ఉత్తరప్రదేశ్లోని గహద్వాలులు వీరిని వ్యతిరేకించారు. గుజరాత్ చాళుక్యులు, పశ్చిమ ఉత్తరప్రదేశ్లోని గహద్వాలులు చహమనులను వ్యతిరేకించారు. 1191 చౌహాన్ వంశం అయిన మూడవ పృథ్వీరాజ్ మహమ్మద్ గోరీ ఆఫ్ఘాన్
పాలకుడైన మహమ్మద్ గోరీని
ఓడించాడు. 1191 మూడవ పృథ్వీరాజు మహమ్మద్ గోరీని. అయితే నెక్స్ట్ ఇయర్ 1192లో పృథ్వీరాజ్ గోరీ చేతిలో ఓడిపోయాడు. ఇది చౌహమనులు. తర్వాత చోళులు వస్తారు. ముత్తరాయలకు చెందిన ఒక చిన్న కుటుంబం చోళులది. కావేరీ డెల్టా ప్రాంతాలపై అధికారం చేజిక్కించుకుంది. వీరు కాంచీపురాన్ని పాలించే పల్లవుల సామంతులు. ఎవరు? చోళులు కాంచీపురాన్ని పాలించే పల్లవుల సామంతులు. సామంతులు అంటే మనం ఏం చెప్పుకున్నాం? రాజు క్రింద పనిచేసే వారిని సామంతులు అంటాం. తర్వాత సామంతులు రాజు చనిపోయాక వాళ్ళకి వాళ్ళే మహారాజుగా ప్రకటించుకొని రాజ్యాన్ని పాలించేవారు. నెక్స్ట్ ఈ చోళులు, చోళ వంశం ఎలాగ వచ్చింది అనేది చూద్దాము. 9వ శతాబ్దానికి మధ్యలో ఉరయూర్కు చెందిన విజయాలయుడు, ఎవరు? విజయాలయుడు చోళ వంశ స్థాపకుడు. ముత్తరాయర్కి చెందిన డెల్టా ప్రాంతాన్ని ఆక్రమించుకున్నాడు. ఈయన విజయాలయుడు ముత్తరాయలకు చెందిన డెల్టా ప్రాంతాన్ని ఆక్రమించుకున్నాడు. ఈ విజయాలయుడు తంజావూరు పట్టణాన్ని నిశంభసూదిని దేవత ఆలయాన్ని కట్టించాడు. తంజావూరు పట్టణాన్ని, నిశంభసూదిని దేవత ఆలయాన్ని. పాండ్య, పల్లవ ఉత్తర దక్షిణ ప్రాంతాలు వీరి రాజ్యంలో అంతర్భాగం అయ్యాయి. పాండ్య, పల్లవ ఉత్తర దక్షిణ ప్రాంతాలు. అయితే ఈ చోళ వంశంలో మొదటి రాజరాజు రాజరాజు 1 క్రీస్తు శకం 985లో అధికారంలోకి వచ్చినాడు. సామ్రాజ్య పరిపాలనను పునర్వ్యవస్థీకరించినాడు. చోళులలో అత్యంత శక్తివంతుడు ఈ మొదటి రాజరాజు. రాజేశ్వరి దేవాలయం నిర్మించాడు. వీళ్ళు చోళులలో ఎక్కువగా కాంస్యానికి సంబంధించినవి శిల్పాలు తయారు చేసేవారు అనమాట. చోళుల వంశంలో కాంస్యం శిల్పం ఉందన్నమాట. మొదటి రాజేంద్రుడు అంటే ఈయన తర్వాత మొదటి రాజేంద్రుడు అంటే ఆయన కుమారుడు అన్నమాట. గంగా నది లోయ, శ్రీలంక, ఆగ్నేసియా ప్రాంతాన్ని ఆక్రమించాడు. ఓకే, శ్రీలంక, ఆగ్నేసియా అంటే ఎటు సైడ్ వస్తుంది మనకి? భారతదేశానికి కింద వైపు. ఓకే, అవి కూడా ఈయన ఆక్రమించాడు. నౌకాదళాన్ని అభివృద్ధి పరిచాడు. నౌకాదళాన్ని. మొదటి రాజరాజు, మొదటి రాజేంద్రుడు తంజావూరులోని గంగైకొండ చోళపురంలో నిర్మించిన దేవాలయాలు అద్భుత శిల్పకళకు నిదర్శనాలు. దేవాలయాలు కేవలం పూజా కేంద్రాలుగా మాత్రమే కాకుండా ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక జీవన కేంద్రాలుగా వృత్తుల వారికి జీవనోపాధిగా నిలిచాయి. నెక్స్ట్ చోళుల కాలం నాటి వ్యవసాయం, నీటి పారుదల. కావేరి బంగాళాఖాతంలో కలిసే ముందు చిన్న చిన్న పాయలుగా విడిపోయేది. ఈ పాయలు తరచుగా ఉప్పొంగి వాటి తీరాల్ని సారవంతం చేయడం ద్వారా వరి పంటలకు, మిగతా పంటలకు నీరు అందేది. ఓకే, కావేరీ ప్రాంతం, కావేరీ నది మనకి చోళుల వంశంలో వస్తుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తమిళనాడులో 5-6 శతాబ్దాల మధ్యకాలంలో వ్యవసాయం పెద్ద మొత్తంలో విస్తరించింది.
చోళుల సామ్రాజ్యంలో రాజ్యమును మండలాలుగా విభజించేవారు. మండలాలను వలసనాడులుగా విభజించేవారు. వలసనాడులు నాడులుగా విభజించేవారు. అయితే రైతుల స్థిర నివాసాన్ని ఊరు అనేవారు. కొన్ని ఊర్లను కలిపి నాడులుగా ఏర్పడేవి. మనం ఇట్లా ఎట్లా చెప్పుకోవచ్చు? కొన్ని రైతుల స్థిర నివాసాన్ని ఊరు అనేవారు. కొన్ని ఊర్లు కలిపి నాడులుగా, ఈ నాడులు వలస నాడులుగా, వలస నాడులు మండలాలుగా, మండలాలు రాజ్యాలుగా. ఓకేనా? ఇలా ఉండేదన్నమాట. గ్రామ సభ అండ్ నాడులు పరిపాలనా సంబంధ వ్యవహారాలే కాక న్యాయ పరిపాలన, పన్నులు వసూలు కూడా చేసేవి. భూదానాలు, బ్రాహ్మదేయాల మూలంగా కావేరీ నదీ లోయ ప్రాంతంలో బ్రాహ్మణులు స్థిరపడ్డారు. నగరం అనేక వర్తక సంఘాలు పరిపాలనా వ్యవహారాల్లో కూడా సందర్భానుసారంగా పాల్గొనేవి. వెల్లాల కులానికి చెందిన సంపన్న రైతులు నాడులకు సంబంధించిన పాలనా వ్యవహారాలు చూసుకునేవారు. వెల్లాల వారు నాడులకు సంబంధించిన పాలనా వ్యవహారాలు చూసుకునేవారు. మువ్వంద వేలన్ ముగ్గురు రాజులకు సేవలందించే రైతు లేదా వేలన్ని మువ్వంద వేలన్ అని అంటారు. అరయూర్ అంటే ముఖ్యుడు. కేంద్ర స్థాయిలో గౌరవ సూచక బిరుదులను ఇస్తూ కేంద్ర స్థాయిలో రాజ్యానికి సంబంధించిన బాధ్యతలను అప్పగించేవారు అరయూర్. వెల్లన్ వాగై బ్రాహ్మణేతర రైతులకు చెందిన భూమిని వెల్లన్ వాగై అని అంటారు. బ్రహ్మదేయ బ్రాహ్మణులకు బహుకరించిన భూమి. శాలభోగ పాఠశాల, శాల అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. నిర్వహణకు ఉపయోగించే భూమి. దేవదాన తిరునామత్కుని అంటే దేవాలయకు బహుకరించిన భూమి. పల్లిచందం జైన సంస్థలకు విరాళమిచ్చు భూమి. సభ నిర్వహణ విధానాన్ని తమిళనాడు చెంగల్పట్టు జిల్లాలో ఉత్తరమేరూర్ శాసనం తెలుపుతుంది. చెంగల్పట్టు జిల్లాలో ఉత్తరమేరూర్ శాసనం సభ నిర్వహణ విధానాన్ని గురించి తెలుపుతుంది. సభలో నీటిపారుదల వసతులకు తోటలు, దేవాలయాలు, వాటిని సంరక్షణకు కమిటీలు ఉండేవి. ఈ కమిటీకి అర్హులైన వారి పేర్లు చిన్న తాటాకు ముక్కలపై రాసేవారు. వీటన్నిటిని కుండలో వేసి ఒక్కొక్క కమిటీ కోసం చిన్న బాలెంతో తీయించేవారు. సభార్హతలు: సభ్యులుగా ఉండాలంటే విధిగా పన్ను చెల్లించే భూమిని కలిగి ఉండాలి. సొంత ఇల్లు ఉండాలి. వారికి ఏజ్ 30 నుండి 70 మధ్యలో ఉండాలి. 3 సంవత్సరాల కమిటీలో సభ్యుడు అయితే మరొక కమిటీలో సభ్యులు కాకూడదు. 12వ శతాబ్దానికి చెందిన తమిళ భాషలోని పేరియ పురాణం సామాన్యుల గురించి తెలియజేస్తుంది. పేరియ పురాణం సామాన్యుల గురించి తెలియజేస్తుంది. అక్కడ మామూలుగా ఒక పారాగ్రాఫ్ ఇచ్చారు. అందులో మరుడ చెట్టు అనగా అర్జున చెట్టు అని అర్థం. అంతే అండి. ఈ లెసన్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ అయిపోయాయి. వీడియో చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ మీ ఒపీనియన్ని కామెంట్స్ చేయండి. Thanks for watching.